Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనం ఒకరినొకడు ప్రేమింపు బద్ధులమై ఉన్నాము. 1 యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనము. క్రైస్తవుడు నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠము ఎదుటివాడిని ప్రేమించడం. డెత్ ఇన్ the dessert అనే తన పుస్తకంలో బ్రౌనింగ్ అనే కవి కలం నుండి జాలువారిన ఈ క్రింది కవిత అపోస్తలుడైన యోహాను రాసిన మాటలకు అద్దం పడుతున్నాయి. జీవితం సుఖ దుఃఖాల నిలయం, ఆశ నిరాశల మధ్య ఎడతెగని ఊగిసలాట, అంతలోని నిరీక్షణ, అంతలోనే భయం, కాసేపు నవ్వు, కాసేపు ఏడుపు. వీటన్నిటి మధ్యలో ప్రేమ గొప్ప ఆదరణ. ప్రేమే లేకపోతే మానవుడు కుదేలైపోడు. మన ముందుకొచ్చే ప్రతి అనుభవం నేర్పిస్తుంది మనకో ప్రేమ పాఠం. ద్వేషంతో నిండిన ఈ పాడులోకంలో ప్రేమ ఒక అద్భుతమైన బహుమానం. జీవితంలో అడుగడుగునా మనకెదురయ్యే అనుభవాలని, ప్రేమను గురించిన పాఠాన్ని నేర్చుకునే అవకాశాల్ని మనం ముందుకు తెస్తుంటాయి. మీరు ఒకరినొకరు ప్రేమింపవలెను అనేది ప్రభు మనకిచ్చిన ప్రాముఖ్యమైన ఆజ్ఞ. భీకరమైన శిలువ శ్రమలు పెనుగాలుల్లా తన వైపుకు వేగంగా దూసుకుని వస్తున్న గాఢాంధకారపు గడియల్లో ఆయన తన శిష్యులతో మాట్లాడుతూ, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అని ఆజ్ఞాపించాడు. ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాలి. ఒక మనిషి మరొక మనిషిని ప్రేమించడం అంత సులభం కాదు. దానిని మనం సాధన చేయాలి. ఈ లోకంలో ధనవంతులయ్యేందుకో లేక గొప్ప విద్యావంతులయ్యేందుకో లేక గొప్ప వ్యాపారాలు చేసేందుకో కాదు. మనం ప్రయాసపడాల్సింది మన ఇళ్లలోనూ ఉద్యోగాల్లోనూ పొలాల్లోనూ పనిచేస్తూ కాలం వెళ్ళబుచ్చేందుకు కాదు. మనం సృజించబడింది. ఇవన్నీ మన జీవితంలో భాగమే అయినప్పటికీ, ఇవన్నీ మనకు సంతృప్తిని సుఖజీవాన్ని ఇచ్చేవి అయినప్పటికీ మనం చేయాల్సిన ప్రాముఖ్యమైనది ఒకటుంది. దానికోసమే మనం అహర్నిశలు ప్రయాసపడాలి. అది ప్రేమించడాన్ని నేర్చుకోవడం, ప్రేమలో ఎదగడం, అడుగడుగున ప్రేమను ప్రదర్శించడం. అందుకే మనం సృజించబడింది, అందుకే మనం జీవిస్తున్నది. దుఃఖంలో ఉన్న వారిని ఆదరించడం, రోగులను పరామర్శించడం, నిరాశలో ఉన్న వారిని ధైర్యపరచడం, వీటన్నిటి ద్వారా ప్రేమను ప్రదర్శించడం, ఇదే మనం చేయాల్సింది. అప్పుడే మన జీవితాలకు అర్థం ఉంటుంది. జీవితంలో సకలమైన కళలు మనం నేర్చుకోవచ్చు. సంగీతం, చిత్రలేఖనం, శిల్పకళ, కవిత్వం లాంటి కళల్లో మనం ప్రావీణ్యత సంపాదించవచ్చు. పుస్తకాలు చదవడం, విహారయాత్రలకు వెళ్ళడం, సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడం లాంటి వాటితో మనం కాలం వెళ్ళబుచ్చవచ్చు. అయితే వీటన్నిటి మధ్యలో మనం ప్రేమను నేర్చుకోనట్లయితే అమూల్యమైన జీవిత బహుమానాల్ని మనం కోల్పోతాం.
మన బాధ్యతలు, శ్రమలు, సంతోషాలు, దుఃఖాలు, పరీక్షలు, ఆనందాలు వీటన్నిటి మధ్యలో మనం ప్రేమను అభ్యసించినట్లయితే జీవిత పాఠశాలలో మన పరలోక అధ్యాపకుడు మనకు బోధించిన ప్రాముఖ్యమైన పాఠాన్ని మనం నేర్చుకోవడంలో విఫలమవుతున్నాం.